హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్, చాలా టేస్టీగా ఉంటుంది సర్వపిండి అండి. దీన్ని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాం. దీని దీనికోసం ముందుగా ప్యాన్ తీ ఒక బౌల్ తీసుకొని దాంట్లో వన్ కప్ బియ్యపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో one spoon salt, one spoon కారం, వన్ వన్ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో వేయించి పెట్టుకున్న పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఒకసారి అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా దగ్గరికి కలుపుకోవాలి. దీంట్లోనే నేను టూ స్పూన్స్ నువ్వులు యాడ్ చేశానండి. టూ స్పూన్స్ నువ్వులను వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వాటర్ అంతా యాడ్ చేసుకుంటూ ఒకేసారి ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా ఇలా ఈ ముద్దను పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం ఇలా చేయితో స్ప్రెడ్ చేసుకుంటూ అంతా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని అప్లై చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక ముద్దలాగా చేతిలోకి ఇలా తీసుకొని ప్యాన్లో పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్ షేప్లో ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకొని మిడిల్లో అక్కడక్కడ చే ఫింగర్స్తో వేలుతో హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా హోల్స్ అక్కడక్కడ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఈ ప్యాన్ స్టవ్ మీద పెట్టేయాలండి. ఒక దాని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పైన పైనంతా ఇలా ఆయిల్ వేసుకొని సిక్స్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. మనం అది అయ్యేలోపు వేరొక ప్యాన్ తీసుకొని దాని మీద పెనం మీద ఆయిల్ వేసుకొని, ఇది ప్యాన్లో కానీ కడాయిలో కానీ గిన్నెలో కానీ ఈ సర్వపిండి చేసుకోవచ్చండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని అంతా మనం ఇందాక చేసుకున్నట్టుగానే ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ అంతా రౌండ్గా స్ప్రెడ్ చేసుకొని హోల్స్ పెట్టుకొని రెడీగా పెట్టుకోవాలి. ఈ లోపల మనం స్టవ్ మీద పెట్టిన ప్యాను రెడీ అయిపోతుంది సర్వపిండి. ఇది కొంచెం టర్న్ చేసుకోవాలి. ఇలా వన్ టు టూ మినిట్స్ ఉండనివ్వండి. ఉండనిచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే సర్వపిండి. ఇలా అన్నిటినీ ఇలా చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.